ఇండియాలోనే మొదటిగా కరక్కాయ ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారీ.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్నూలులో హైకోర్టు డివిజన్ బెంచ్ ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియకి నాంది పలికింది. ఎన్నికల సమయంలో గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే భారతీయ జనతా పార్టీ కర్నూలులో డివిజన్ బెంచ్ ఏర్పాటు పైన ఎన్నికల మేనిఫెస్టోలో ఒక హామీనిచ్చింది. అంతకు ముందర కూడా ఈ డిమాండ్ ఉంది. అలానే రాష్ట్ర ఏర్పాటు విషయంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు సందర్భంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు సమయంలో కావచ్చు, రాష్ట్ర విభజన సమయంలో కావచ్చు, కర్నూలులో హైకోర్టు అనేటువంటి డిమాండ్ రాయలసీమ ప్రజల ఆకాంక్ష. ఒక దగ్గర రాజధాని ఉంటే మరో దగ్గర హైకోర్టు రావాలనేటువంటి చర్చ విస్తృతంగా జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సందర్భంలో రాష్ట్రానికి ఒకే రాజధాని, రాజధానిలోనే అన్ని వ్యవస్థలు ఉండేలాగా ఒక నిర్ణయం అప్పటి ప్రభుత్వం తీసుకుంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో రాజధానిని మూడు భాగాలు చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఇప్పుడు వీటన్నిటికీ గండి కొడుతూ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీ మేరకు కర్నూలులో డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ప్రారంభించేటువంటి క్రమంలో ఇటీవల జరిగినటువంటి న్యాయ శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సీఎంఓ నుంచి ఒక నోట్ రిలీజ్ అయింది. ఈ నోట్ని జతపరుస్తూ ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ సెక్రటరీ సునీత ఒక లెటర్ రాశారు ఏపీ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి. కర్నూలులో డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉందనేటువంటి విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. అసలు డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి నియమ నిబంధనలు ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లో ఈ డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. సాధారణంగా కేసుల్లో ఒక హైకోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో ఒకటి బై మూడు వంతు ఒక ప్రాంతం నుంచి కేసులు కనుక నమోదైతే అక్కడ ప్రత్యేక బెంచ్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలానే ఆంధ్రప్రదేశ్ జనాభా పరంగా చూసుకుంటే కనుక దాదాపు ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రం, అందులో కోటి డెబ్బై లక్షలు కోటి ఎనభై లక్షల దాకా రాయలసీమలోనే జనాభా ఉంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరోవైపు రాయలసీమ నుంచి నేరుగా రాష్ట్ర రాజధానికి రావడానికి సరైనటువంటి రహదారి వ్యవస్థలు లేవు. అనంతపురం నుంచి ఒక హైవేని ప్లాన్ చేసినప్పటికీ గత ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించడం వల్ల ఆ పథకం అటకెక్కినటువంటి పరిస్థితి, ఇప్పటికీ కంప్లీట్ కానటువంటి పరిస్థితి. కర్నూలు నుంచి అమరావతి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి అమరావతి వెళ్ళడమే సులువుగా కనిపించేటువంటి పరిస్థితి ఇప్పటికీ ఉంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని హైకోర్టు డివిజన్ బెంచ్ ఏర్పాటుకు సంబంధించినటువంటి ప్రక్రియను ప్రారంభించాలని ఏపీ గవర్నమెంట్ డిసైడ్ చేసింది. అసలు డివిజన్ బెంచ్లు ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి? మొత్తం దేశంలో ఏడు రాష్ట్రాల్లో ప్రత్యేకమైనటువంటి డివిజన్ బెంచ్లు ఉన్నాయి హైకోర్టులతో పాటు. ఉదాహరణకు చూస్తే మహారాష్ట్రలో హైకోర్టు ప్రధాన బెంచ్ ముంబైలో ఉంటే నాగ్పూరు, ఔరంగాబాదు, గోవా, అంటే గోవా సపరేట్ స్టేట్, గోవా కూడా ముంబై పరిధిలోకి వచ్చేటువంటి ఇది ఉంది కాబట్టి ఈ మూడు చోట్ల మహారాష్ట్ర, ఉమ్మడి మహారాష్ట్ర పెద్ద రాష్ట్రం కాబట్టి మూడు బెంచ్లు మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఉత్తరప్రదేశ్కి సంబంధించి చూస్తే కనుక మెయిన్ హైకోర్టు ఉన్నది అలహాబాద్లో, అంటే ప్రయాగ్రాజ్లో ఉంది. లక్నోలో బెంచ్ ఏర్పాటు చేశారు. అక్కడ లక్నో రాజధాని ఉత్తరప్రదేశ్కి, కానీ బెంచ్ మాత్రం ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి బెంచ్ లక్నోలో ఉంది. మెయిన్ హైకోర్టు అంటే ప్రధాన హైకోర్టు అలహాబాద్ ప్రయాగరాజ్లో ఉంది. సో అలానే మధ్యప్రదేశ్లో జబల్పూర్లో ప్రధాన హైకోర్టు ఉంటే ఇండోర్లో హైకోర్టు బెంచ్ ఉంది. భోపాల్ దీనికి రాజధాని. అంటే హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కానీ హైకోర్టు ఏర్పాటుకు కానీ రాజధానికి కానీ ఇక్కడ సంబంధం లేనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక రాజస్థాన్లో చూస్తే జోధ్పూర్లో ప్రధాన బెంచ్ ఉంది, జైపూర్లో డివిజన్ బెంచ్ ఉంది. అలానే కర్ణాటకలో బెంగళూరులో ప్రధాన బెంచ్ ఉంటే ధార్వాడ్లో బెంచ్, కాలబుర్గిలో కూడా ఒక బెంచ్ ఉంది. అంటే రెండు చోట్ల బెంచ్లు ఏర్పాటు చేశారు. తమిళనాడులో ప్రధాన హైకోర్టు చెన్నైలో ఉంటే మదురై బెంచ్ సపరేట్గా ఉంది. ఉత్తరాఖండ్లో నైనిటాల్లో ప్రధాన హైకోర్టు ఉంటే హల్ద్వా హల్ద్వానీలో ప్రత్యేకమైనటువంటి బెంచ్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు, కానీ ఇంకా అమల్లోకి రాలేదు అక్కడ. ఇక ఉత్తరాఖండ్ జార్ఖండ్ పరిస్థితి చూస్తే హైకోర్టు ప్రధాన బెంచ్ రాంచీలో ఉంది, దుమ్కాలో ఒక బెంచ్ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. ఇక గౌహతికి సంబంధించి అస్సాం గౌహతి హైకోర్టు చూస్తే కనుక అస్సాం, నాగాలాండ్, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలన్నిటి కలిపి ఒకే హైకోర్టు ఉంది. ఇక్కడ బెంచ్లు వేరువేరుగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. వీటిలో కొన్ని రియలైజేషన్లో కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ కేస్ స్టడీస్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా రాయలసీమ ప్రాంతం నుంచి గత రెండు నుంచి మూడేళ్ల పెండింగ్లో ఉన్నటువంటి కేసుల జాబితా నంబర్ని ట్రాక్ చేసేటువంటి పనిలో ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ ఇప్పుడు నిమగ్నమైంది. దీనికి సంబంధించి హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి ఒక లేఖ రాశారు. డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో రాయలసీమ ప్రాంతం, రాయలసీమ అంటే నాలుగు జిల్లాలను మనం ఉమ్మడి జిల్లాలుగా చూస్తే కనుక కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో నమోదైనటువంటి కేసులు, పెండింగ్లో ఉన్నటువంటి కేసుల వివరాలు, వాటి స్టేటస్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఏపీ న్యాయశాఖ సేకరిస్తుంది. ఈ డేటా ఆధారంగా డివిజన్ బెంచ్ ఏర్పాటు కావాల్సినటువంటి ప్రక్రియని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనని AP high court chief justice ఆధ్వర్యంలో ఉన్నటువంటి న్యాయమూర్తుల సమాహారం వాళ్ళు ఒక రికమెండేషన్, ముఖ్యంగా చీఫ్ జస్టిస్ ఒక రికమెండేషన్ రాస్తారు. అది కూడా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి. సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత కేంద్ర న్యాయశాఖ సమీక్ష, కేంద్ర న్యాయశాఖ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు బెంచ్ ఎలకేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఆదేశాలు వచ్చిన తర్వాత కేంద్ర న్యాయశాఖ సూచనల మేరకు మళ్ళీ రాష్ట్ర న్యాయశాఖ డివిజన్ బెంచ్ ఏర్పాటు కావాల్సినటువంటి ప్రక్రియను ప్రారంభిస్తుంది. సో ఇది మొత్తం ప్రాసెస్ జరగడానికి కనీసం ఏడాది, ఏడాదిన్నర పట్టేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చి ఇంకా ఐదు నెలలే గడుస్తున్నటువంటి సందర్భంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం కర్నూలులో డివిజన్ బెంచ్ ఏర్పాటు ప్రక్రియకి సంబంధించినటువంటి నాంది వాచకం పలికింది కాబట్టి అతి త్వరలో ఇది రియలైజేషన్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే విపక్షాలు ఎవరో కూడా ఇంక్లూడింగ్ వైసీపీ దీన్ని వ్యతిరేకించడానికి అవకాశం లేదు. ఎందుకంటే వైసీపీ చేసినటువంటి వాదన ప్రకారం ప్రధాన బెంచే కర్నూలులో పెట్టాలనేటువంటి ప్రతిపాదన చేశారు. ప్రధాన బెంచ్ కాకపోయినా కానీ డివిజన్ బెంచ్ వస్తే రాయలసీమ వాసులకి కొంత ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉండే అంశం కాబట్టి రాజకీయ పార్టీలు అన్నీ కూడా దీనికి సహకరించే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలుగుదేశం కూటమి ఆధ్వర్యంలో, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఆధ్వర్య ఆధ్వర్యంలో న్యాయశాఖ చేపట్టినటువంటి ఈ ప్రక్రియ కంప్లీట్ అవడానికి ఏడాదిన్నర సమయం పట్టినప్పటికీ కూడా ఈలోగా ఎక్కడైతే డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశాన్ని ఎంపిక చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కోర్టు భవనాలకు కావాల్సినటువంటి సముదాయాల నిర్మాణ ప్రక్రియను కూడా ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా న్యాయశాఖకి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. సో అతి త్వరలో ఏపీలో మరొక డివిజన్ బెంచ్ హైకోర్టు అమరావతిలో ఉంటే డివిజన్ బెంచ్ కర్నూలులో ఏర్పాటయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.